అమ్మ, తాతయ్య చికెన్ తెచ్చారు, నాకు chicken బిర్యాని చేయి.
వద్దమ్మా, ఈరోజు రేపు వండుకుందాం.
నాకు తెలియదు, నాకు ఇప్పుడే ఉండు.
సరేలే, నాకు తప్పుతుందా? ముందుగా బాగా కడుక్కున్న చికెన్ తీసుకొని అందులోకి పెరుగు, ఉప్పు, కారం, పసుపు, పుదీనా వేసుకొని చక్కగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం నెయ్యి, టమాటో, ఉల్లిపాయలు, ఉప్పు, మిరపకాయలు, మసాలా, కొత్తిమీర, ముందుగా మసాలా పట్టించుకున్న చికెను, ముందుగా నానబెట్టుకున్న బియ్యం రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని నెయ్యి, నూనె, అందులో షాజీరా, కొంచెం సోంపు, పచ్చిమిరపకాయలు, పుదీనా వేసి కలుపుకుందాం. పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఏం వేసుకోవాలి?
కట్ చేసుకున్న ఆనియన్స్.
ఇప్పుడు మసాలా పేస్ట్ని, అలాగే టమాటా ముక్కల్ని, ముందుగా మసాలా పట్టించి ఉంచుకున్న చికెన్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని కొంతసేపు మూత పెట్టి అలా వదిలేద్దాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే బిర్యానీకి సరిపడా వాటర్ వేసుకొని మూత పెట్టేద్దాం. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యం కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేద్దాం. సరే స్మైలీ, నువ్వు వెళ్ళి హోంవర్క్ చేసుకో, బిర్యానీ రెడీ అవగానే తెచ్చి పెడతాను నీ దగ్గర.
సరే అమ్మా.
ఈ చికెన్ ఫ్రై చేస్తున్నట్టు స్మైలీకి అస్సలు తెలియదు, తనకు సర్ప్రైజ్ ఇద్దాం. ఇప్పుడు ఆ చికెన్ ఫ్రై ఎలా చేస్తున్నట్టు ముందుగా మసాలా పెట్టి ఉంచుకున్నాం కదా, అందులోని కొన్ని పీసెస్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక పక్క బిర్యానీ, ఒక పక్క చికెన్ ఫ్రై రెడీ అవుతున్నాయి. చివరిగా కొత్తిమీర చల్లుకొని దింపేద్దాం. ఇప్పుడు వేడి వేడి బిర్యానీ ప్లేట్లో పెట్టేసి మన స్మైలీకి ఇద్దాం.
వా అమ్మా, నా కోసం చికెన్ ఫ్రై కూడా చేసావా? చాలా thanks అమ్మా. ఈ అమ్మలంతా అంతే కదా, ఒకటి అడిగితే రెండు ఇస్తారు మన కోసం. అది దెబ్బలైనా తినేదైనా. సూపర్ సూపర్, నోట్లో పెట్టుకొని కరిగిపోతుంది. మా అమ్మ ఎప్పుడు చికెన్ బిర్యానీ చేసినా బాగానే ఉంటుంది, అది స్పెషల్గా చెప్పనవసరం లేదు. అప్పుడు మా ఊరెల్లా మా తాతయ్య మా అమ్మతో చికెన్ బిర్యానీ చేయించుకుంటారు. ఇలాంటి వేడి వేడి బిర్యానీ ఇంట్లో తింటే బాగోదు, అందుకే చల్లగాలిలో తిందామని మేడపైకి వచ్చేసా. బిర్యానీ మొత్తం తినేసా, జాయింట్తో కుస్తీ పడుతున్నా. అమ్మయ్య, ఫుడ్ మొత్తం కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. వెళ్ళి పడుకుంటా, బాయ్.